Suma గారు, అన్నిటికన్నా ముందు మీకు దీక్షిత్ చెప్పినట్టు నేను thank you చెప్పాలి. మీరు దసరా అప్పుడు దీక్షిత్ని ఇంటర్వ్యూ చేశారు. ఆ ఇంటర్వ్యూ చూసినప్పుడే నాకు అరే విక్రమ్ కనపడుతున్నాడు అని అనిపించింది. అది చూసే దీక్షిత్ దగ్గరికి వెళ్ళాను. So yeah, thank you, thank you for that.
Yeah, thank you అండి.
You have a big contribution in the film.
I can spot. Yes yes I can spot talent.
Six years అయిందండి లాస్ట్ సినిమా రిలీజ్ అయ్యి. సిక్స్ ఇయర్స్ కోవిడ్ గీవిడ్ ఎన్నెన్నో కాంప్లికేషన్స్ వల్ల సిక్స్ ఇయర్స్ తర్వాత రిలీజ్ చూస్తున్నాను. ఒక పాయింట్లో ఇంత గ్యాప్ పడింది, సిక్స్ ఇయర్స్ తర్వాత రిలీజ్ చూస్తున్నాను. ఇది అటు ఇటు తేడా కొడితే నా పరిస్థితి ఏంటో చాలా భయపడేవాడిని. బట్ ఇవాళ ఈ వాచ్ వేసుకొచ్చాను. ఆ, నేను టాటా టెలిసర్వీసెస్లో ఎంబీఏ ఫినిష్ చేసి ఫస్ట్ జాబ్లో జాయిన్ అయినప్పుడు ఆ ఫస్ట్ శాలరీతో మా నాన్న కొనిచ్చిన వాచ్ ఇది. ఆయన పోయాక నేను తీసుకున్నాను. And I really miss him today, I really miss him today. ఎక్కడో ఆయన పైనుంచి బ్లెస్ చేస్తున్నారని అనిపించింది. ఇంత గ్యాప్ తర్వాత తేడా కొడితే నా పరిస్థితి ఏంటి, నా ఫ్యామిలీ పరిస్థితి ఏంటి అని అనుకునేవాడిని. కానీ ఆయన అక్కడ నుంచి ఏదో ప్లాన్ చేసి నడిపిస్తున్నారు. Thank you పా, I love you పా, I really miss you పా. మీరు ఉండుంటే బాగుండేది, but yeah, I know you there, I know you watching. And another person who's been through this journey with me, through all the ups and downs, through all my anxiety, Papam, she really wanted to be here. Um, కానీ ఒక చిన్న వర్క్ వల్ల she had to stay back in Chennai and she's catching a later flight. So ఈ షర్ట్ ఇప్పుడు ఖచ్చితంగా టీవీలో ఈ క్లిప్పింగ్ చూస్తుంది, ఈ స్పీచ్ క్లిప్ చూసి అరే ఇంకే షర్ట్ దొరకలేదా, మంచిగా డ్రెస్ చేసుకొని వెళ్ళొచ్చు కదా అంటది. బట్ నేను కావాలనే ఈ షర్ట్ వేసుకొచ్చా, ఎందుకంటే ఇది shirt is about twelve thirteen years old. మేము పెళ్లి కన్నా ముందు డేటింగ్ చేస్తున్నప్పుడు నాకు ఇచ్చిన ఫస్ట్ షర్ట్ ఇది, చిన్ను. So the shirt is about twelve years old and I wanted to wear it today because the first shirt she gave me. I miss you Chinnu. I know, I know you'll be watching all the clips and చాలా ఎమోషనల్ అయిపోద్ది. కానీ ఈ సినిమాలో జరిగిన ఒక బ్యూటిఫుల్ అద్భుతం ఏంటంటే, ఫస్ట్ నా ఎక్స్పీరియన్స్ చెప్తాను. బీఆర్ హైటెక్ అనే ఒక మాస్ థియేటర్లో మాదాపూర్లో ten forty five second show. నేను, ధీరజ్ అందరూ ఒక నలుగురు వెళ్ళాం టీంలో నుంచి. దీక్షిత్ వాజ్ there. అక్కడ వెళ్ళాక నైట్ షోలో థియేటర్ ఓనర్ని అడిగితే వాళ్ళు సెవెంటీ పర్సెంట్ అమ్మాయిలు ఉన్నారండి అన్నారు. And I got so emotional and they said the theatre is full, full థియేటర్లో సెవెంటీ పర్సెంట్ అమ్మాయిలు అన్నారు. I called my wife, I said come no, I think you will want to see this. వచ్చింది. ప్రొడ్యూసర్స్ చిన్నుని పైన బాక్స్కి తీసుకెళ్లారు. నేను దీక్షిత్ వెయిట్ చేస్తున్నాం. సినిమా అవ్వగానే మేము స్టేజ్కి వచ్చాము. అస్సలు కొడుతున్నారు క్లాప్స్, మామూలు క్లాప్స్ అది నాకు కాదు కానీ రజనీకాంత్కి మరో అవతారం లాగా ఈ సినిమాలో క్లైమాక్స్లో కనిపించిన రష్మికాంత్ కోసం క్లాప్స్ కొడుతున్నారు. కానీ She just saw the response to the film and she saw that it was a houseful crowd. And apparently నాకు తెలీదు, ధీరజ్ కానీ వంశీ కాక కానీ వాళ్ళు చిన్నుతో ఉన్నారు, వాళ్ళు చెప్పారు అన్కంట్రోలబుల్లీ ఏడుస్తుందంట చిన్ను, ఎందుకంటే తనకు తెలుసు ఎంత వెయిట్ చేశాను, ఎంత పేషెంట్గా ఉన్నాను ఫైనలీ ఒక రిలీజ్ చూడడానికి తనకు తెలుసు. అండ్ ఇది నాకే కాదు, I think మా అందరికీ ఏంటంటే అందరికన్నా ఆడియన్స్ ఇచ్చే ప్రేమ చాలా ఇంపార్టెంట్, కానీ first the biggest validation is ఫ్యామిలీలో మన అప్స్ అండ్ డౌన్స్లో మనతో పాటు ఉన్నవాళ్ళు, వాళ్ళ కళ్ళల్లో ఆనందం కానీ గర్వం కానీ చూస్తే I think అంతకన్నా ఒక అవార్డు ఉండదు, అంతకన్నా ఒక వ్యాలిడేషన్ ఉండదు. అండ్ ఇది ఈ సినిమాలో ఎందుకో తెలీదు, ధీరజ్ గారు నాకు అన్నారు, బ్రో ఫస్ట్ టైం మా వైఫ్కి యుఎస్ నుంచి యూకే నుంచి ఎక్కడెక్కడి నుంచో కాల్స్ వస్తున్నాయి, మా వైఫ్ చాలా ఆనందపడుతుంది అండ్ తను నాకు నన్ను ఒకలాగా చూస్తుంది, ప్రౌడ్గా చూస్తుంది అంటే I felt so happy. మా కెమెరామ్యాన్ కృష్ణన్ వసంత్ అదే చెప్పారు. There are so many people in the team who called me and told me, bro, you know, my family rarely takes interest. Rao Ramesh గారు చెప్పారు, you know మా అబ్బాయి బాంబేలో ఉంటారు, ఆయన పెద్దగా నేను చేసే సినిమాలు ఏం పట్టించుకోరు, పెద్దగా చూడరు, కానీ ఈ సినిమా ట్రైలర్ చూసి నాకు ఏంటి నాన్న చాలా ఇంటెన్స్ క్యారెక్టర్ చేసినట్టున్నావు, చాలా బాగుందని చెప్పారు అన్నారు. So I think in this film a lot of us earned validation and pride from our family. I think that is the biggest success of this film. Everything else comes later. That is what this film means to all of us. I remember what Dikshit told me when your mom and your guru watched the film with us on the premiere day. Uh, I remember what Hesham told me when your wife watched the film. And have you finally shown the film to your wife or no, Prashant? I'm waiting for you to take your wife and show it to her. Rakendu, enti? Chupinchesava? Ah, okay, super. So yeah, uh, I don't want to take too much time because it is late and I am looking forward to the two remaining speeches. I can't wait to hear both of them speak. కానీ వెళ్ళే ముందు మొత్తం టీంకి పేరు పేరున క్రూలో కాస్ట్లో ఒక్కరు కూడా ఈ సినిమాలో లోపలికి వచ్చిన తర్వాత పేచెక్ కోసం పనిచేయట్లేదని అర్థమైపోయిందండి. That is when I felt some magic is happening because I could see the passion in their eyes. ఒక్కొక్కరు ప్రాణం పెడుతున్నారు, హార్ట్ పెడుతున్నారు, సోల్ పెడుతున్నారు. And I felt some something magical is happening here, including చివరికి వచ్చి మా పిఆర్ఓస్ వంశీ కాకా, సురేష్, సీను బంగారం, all of them, the passion. Where is mana Chai Biscuit Suresh? Oh my God, I don't think anybody loves this film more than Chai Biscuit Suresh. From right from pre-production, my, my beautiful, beautiful direction department, my darlings, to K V's team, to all the H O Ds and their teams, and right at the end to the P R Os and the marketing people, ఒక్కరు కూడా పేచెక్ కోసం పనిచేస్తున్నట్టు అనిపించట్లేదు. వంశీ కాక కొన్ని ట్వీట్లు పెట్టేవారు, బ్రో కొంచెం ఓవర్ అవుతుందని అడిగేవాడిని. బ్రో మంచి సినిమా ఫైనల్లీ ప్రమోట్ చేయడానికి అవకాశం దొరికింది, నేను ఎందుకు ఊరుకుంటా, నేను పెడతా బ్రో అంటారు. ఇంక నేనేం చెప్పను. So I used to like okay bro మీరు పెట్టండి ఏం కావాలన్నా అనేవాడిని. సో పేరు పేరున thank you for all of you.
And I obviously వీళ్ళిద్దరి గురించి మాట్లాడేటప్పుడు అందరి గురించి అంతే మాట్లాడాలని ఉంది, కానీ టైం లేదు. I'm so sorry all of you, but I have to talk about my two darlings, Dheekshith and Rashmika. And I have to talk about, my God, I mean, A director అయినా సరే ఇలాంటి ఇద్దరు యాక్టర్స్ దొరికితే అసలు చాలా యావరేజ్ స్క్రిప్ట్ కూడా సూపర్ హిట్ అయిపోద్ది. The amount of, అంటే ఏం చెప్పాలో కూడా అర్థం కదా. I look at you two, I'm getting so emotional, especially this girl. You don't give me that look now. We've been through so much together. Every time I keep making her emotional, she keeps making me emotional. She'll give me that one look. <laughs> And I'm on stage, don't give me that look now. Uh, both of you, man, what do I even tell you? You are a sensational talent. And I mean that from the bottom of my heart. And I, my, my wife knows. I go back home every day and I say, Rashmika's set. She's a superstar anyway. I can't wait for this boy Dheekshith to become a star. I can't wait for him to become a superstar. You know, like the man sitting right next to you, I hope you rise as meteorically as he did, because you have that talent and you deserve every bit of it. I pray every day for you, bro, and you know that. And Mika, one of my favorite films of yours is uh, Dear Comrade, and I've told you that. You were a comrade to me on this film. And you know why I say that. Uh, the faith you had and the faith you've retained since the day you read the script till today. Every time I was going through a tough time, that faith kept me going. My biggest pressure was that ఈ అమ్మాయి అసలు ఎక్కడ ఎక్కడో ఉంది, ఇంత పాపులారిటీ, ఇంత success, that I shouldn't let her down. But every time I would feel that pressure, you were my comrade. And it was just your faith that kept me moving, that made me put one foot in front of the other. You are, you are every director that you work with, they will all say that you are their greatest blessing. And you know that more than anyone else, more than any of those directors, you really were my greatest blessing. You know what we've been through together. I, I don't even know what to say. I don't even know what to say. You go ask Chinnu what I think of you. Chinnu will tell you. Because every night I go talk about both of you, she knows what I think of you. Uh, and, and, and finally, I want to talk about my two producers, Dheeraj bro, Vidya Garu. Since the day you read the script, ne, ne, sorry, before I get there, I want to say something. నేను చాలాసార్లు నా- నేను భయపడేవాడిని, ఏంటి కరెక్టేనా అదేదని అనుకునేవాడిని. కానీ సంబడి స్క్రిప్ట్ చదివిన రోజు నుంచి నాకు రష్మిక ఒకటి చెప్పేది, నేను ఈ స్క్రిప్ట్ చదివినప్పుడు ఈ స్క్రిప్ట్ నాకేం చేసిందో నాకు తెలుసు, ఎలాంటి ఇమోషన్స్ ఫీల్ అయ్యానో నాకు తెలుసు. మీరు ఒక సెకండ్ హ్యాండ్ ఎంపతిలో బ్యూటిఫుల్గా ఒక స్క్రిప్ట్ రాశారు. మీకు ఇదంతా అమ్మాయిల గురించి ఎలా అర్థమవుతుందో నాకు తెలియట్లేదు, it's a miracle. But ఈ సినిమా బయటికి వచ్చాక ఈ సినిమా ప్రభావం ఏముంటుందో మీకు అర్థం కాలేదనింది. ఫస్ట్ డే నుంచి లాస్ట్ డే వరకు చెప్పింది. I didn't anticipate this, I didn't expect this, Rashmika. You knew it, you called it, and you kept saying it. And yeah, now coming to, I was reminded of that because I was just going to talk about another woman who was championing the script from day one.
Script చదివినప్పటి నుంచి ఈ సినిమా తీయాలి, ఈ సినిమా తీయాలి, ఈ సినిమా తీయాలి. నాకు even if I'm going through a low phase, never forget that you made a good film, never forget that you made a meaningful film, and never forget that it will have an impact అని మీరు ఎప్పుడు చెప్పేవారు. Thank you for that Vidya, thank you for that faith. Dheeraj bro, <laughs> I mean like some days I would be Vikram to his Bhooma, some days he would be Vikram to my Bhooma. <laughs> We were in like it was such an intense relationship bro. అంటే మన స్టోరీ ఫోర్ అండ్ హాఫ్ ఇయర్స్ అదే ఒక రిలేషన్షిప్ డ్రామా, దాని గురించి ఒక సినిమా తీయొచ్చు. But what a beautiful experience it's been. I don't know how to thank you bro, because every single day, whatever our mood, whatever we're going through, you'd be right next to me, right next to me every single day. And I don't know how to thank you for that. And మన ఇద్దరికి ఆ మెచ్యూరిటీ ఉంటుంది, ఏం జరుగుతున్నా ఏమైనా we'd always leave with a smile, we'd say goodbye with a hug. Love you bro, love you. I hope you become an amazingly big producer. ఇంకా హిందీ, ఫ్రెంచ్, స్పానిష్లో కూడా మీరు సినిమా తీయాలని నేను కోరుకుంటున్నా. Thank you both of you, you are such darling producers. And finally Aravind garu, sir, చాలా డీప్గా ఒక thank you చెప్పుకుంటున్నా. ఎందుకు చెప్తున్నానో మీకు తెలుసు సార్. వీడు పిచ్చోడు, వీడు మొండోడు, కానీ is an honest boy అని నన్ను నమ్మి, ఈ కథని నమ్మి వదిలేశారు. అదే కాదు, ఈ కథని నేను ఎలా చెప్పాలనుకున్నానో చెప్పనిచ్చారు. Life long I'll be grateful to you sir. Every single reaction we get today, everything belongs to you sir, because this wouldn't have happened if you had not said yes. I don't even know how to thank you sir. I will, me and my family will always remember that you let me make this movie and let me tell this story sir. We'll always be grateful to you. And last but not the least, two stakeholders of this film. I call them stakeholders because they are. The media, you have been incredible. I mean, I don't even know how to thank you. Thank you so much for supporting this film, for taking this forward. And all you girls out there, all you guys out there, the people, అసలు ఏం జరుగుతుంది రా భయ్? నేను ఏ సినిమాకి, మా సినిమా థియేటర్లో బ్లాక్ బస్టరా, సూపర్ హిట్టా, హిట్టా, అబో యావరేజా ఇదంతా నాకు తెలియదు, కానీ ఇన్స్టాగ్రామ్లో మాత్రం బ్లాక్ బస్టర్. ఈ సినిమా కొట్టినంత బ్లాక్ బస్టర్ స్టేటస్ ఏ సినిమా కొట్టలేదు. అంటే ప్రతి ఒక్కరు సోలో డేటు, మా అమ్మతో డేటు, మా గర్ల్ ఫ్రెండ్స్తో డేటు, ప్రతి ఒక్కరు అరే బయటికి వచ్చి ఈ సినిమా నేను చూడడమే కాదు ప్రతి ఒక్కరు చూడాలని మీరు రీళ్ళు పెట్టడము, ఇంత ఆర్గానిక్గా it became like a cultural movement. And and I go back to what Rashmika used to tell me, నీకు అర్థం కాలేదు Rahul, just wait and watch once this film comes out అనింది. మీ రియాక్షన్స్ చూసి నాకు అప్పుడు అర్థమైంది, because end of the day I am a man and I made this film with second hand empathy. Me reactions చూసి నాకు అర్థమైంది.
ఒకటి చెప్పాలనుకుంటున్నా, ఈ సినిమా రిలీజ్ అయిన తర్వాత ఎంత హ్యాపీనెస్ చూస్తున్నానో, మీలో చాలామంది, I don't know what it is, but I think you feel comfortable opening up to me. నాకు డిఎమ్స్ కానీ, ఇన్స్టాలో కానీ, వాట్సాప్లో కానీ, కాల్స్లో కానీ, lot of you're sharing some of your stories, and it's like it's been a weird experience because ఈ హైలో, ఈ హ్యాపీనెస్లో I'm hearing some of the stories and it's becoming very heavy and it's breaking my heart. And I'm so, so sorry that some of you are going through this. But I'm so happy that every one of you comes, they cry. It's become like I'm a Jadoo Ki Jappi factory in theaters now. Everybody's like, sir, they come crying to me like, sir, can we give you a hug? And I, ju- I'm just so moved. I'm like so overwhelmed. And I'm so glad Rashmika as Bhooma has become so iconic for all of you that she's two and a half hours of watching her on screen has become therapy for you, that she's been able to heal you. Um, I think that will be my great, greatest gratification from this film. Thank you, all of you. Thank you so much. And before I leave the stage, bro, టీజర్కి మీ వాయిస్ ఇస్తారని అడిగాను, ఇచ్చారు. అసలు మ్యాజిక్ జరిగింది అక్కడ టీజర్లో. It's just so sweet of you to come and support this film, man. And I think I think you see one madness, some passion in my eyes, or I don't know what it is, but I, I sense it when you look at me. I like, పాపంలే వీడి కోసం చేద్దామని వచ్చామనుకుంటున్నా. I don't know how to thank you, bro. You made our day by coming here today. Um, Rashmika knows, Dikshit knows, because I used to keep telling them about, um, you know, once in a while when the teaser recording was happening and we had, I think, one day of shoot after that, I said, it's so sweet of him to come and do this for us. And I said, I've told them so many times that I keep rooting and praying for Vijay, and that is the truth. And, you know, may you never have to turn around. May you always keep climbing. May you see the peaks that no star has seen in this country. Rooting for you from my heart, man. Thanks so much for coming. You made my day, man. Thank you. Thank you, everybody. Sorry for taking too much time. I didn't want to, కానీ emotion. Suma garu, thank you.